నమస్తే సార్.
మైక్ వస్తా వస్తా వస్తానుండమ్మా వస్తానుండమ్మా అయిపోయి ఇది అయిపోయి మాట్లాడు మాట్లాడమ్మా. నువ్వు నువ్వేనమ్మా చెప్పమ్మా.
నమస్తే సార్, నా పేరు శాఖము నా పేరు శాఖమూరి మణి సార్.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకోమ్మా.
మా హస్బెండ్ పేరు వెంకటేష్ అండి. మేము నేను డిఎడ్ చదువుకున్నాను.
అటు చూసి మాట్లాడు, గట్టిగా చెప్పమ్మా.
మాకు ఇద్దరు పిల్లలండి. వాళ్ళు మా హస్బెండ్ గారు వ్యవసాయం కూలీ చేస్తూ ఉంటారండి. మా పిల్లలిద్దరికీ మెరుగైన విద్య అందించాలనే ఆశతోటి ఉన్నామండి. కానీ నేను చదువుకుని ఖాళీగా ఉంటున్నానండి. ఆయన ఏమో కూలి పని చేసే తెచ్చేదానితోటి మాకు సరిపోదని, మా పిల్లల మెరుగైన చదువు కోసం మాకు నాకు ఉద్యోగం కల్పించాలని, అలాగే ఆయనకి మెరుగైన ఆర్థిక సాయం అందించాలని గవర్నమెంట్ నేను కోరుకుంటున్నానండి. అదేవిధంగా నా నేను ఇంకా చదవాలని అనుకుంటున్నానండి. నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాను. నా చదువు నేను ఆపనండి. దాంతోపాటు నేను నా కుటుంబం నా కుటుంబానికి ఆర్థికంగా సాయం చేయాలని ఏదైనా ఉద్యోగం కోసం ఆశిస్తున్నానని, నేను ఉద్యోగం చేస్తూ నేను చదువుకుంటూ నేను గవర్నమెంట్ జాబు సంపాదించాలనే లక్ష్యంతో ఉన్నానండి. అలాగే నా పిల్లలిద్దరు కూడా ఈ దేశానికి ఉపయోగపడే చదువు, మెరుగైన చదువు చదివించాలని ఆశపడుతున్నానండి.
ఇట్రమ్మా, నువ్వు మాట్లాడావు కదా అమ్మాయితో, రా ముందుకు రా. అమ్మాయితో మాట కుటుంబంతో మాట్లాడారా మీరు?
సార్ మాట్లారా మాట్లారా సార్.
చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
నా పేరు మనోజ్ కుమార్ అండి. నేను అర్నబ్ గ్రూప్ ఇండస్ట్రీస్ కంపెనీకి ఓనర్ సార్. నేను మార్గదర్శికి ఇక్కడ వచ్చారా. తనకే తను హస్బెండ్కే
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఆయనకే ఆయన హస్బెండ్కి ఉద్యోగం కావాలి, పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలి సార్. నేను హామీ ఇచ్చారు సార్, అన్ని అన్నీ చేస్తాం సార్. ఏదో కూడా కావాలి, పిల్లలకి ఎడ్యుకేషన్ గురించే, డ్రెస్ గురించే, ఏదో కూడా కావాలి, మనం అన్నీ చూసుకొస్తాం సార్.
ఓకే అమ్మా, మీరేం ఏం చేస్తారమ్మా? ఇండస్ట్రీ
సార్ నేను చాప్ చా చేపల fish trading and packing and export కూడా చేస్తాం సార్. నాకు ఐస్ ఫ్యాక్టరీ ఉంది, థర్మాకోల్ కూడా ఉంది సార్.
ఐస్ ఫ్యాక్టరీ అన్నీ ఉన్నాం.
సార్
ఓకే, కాబట్టి ఆ కు
సార్ నేను బంగాల్ నుంచి వచ్చారా సార్, వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారా సార్. బట్ సార్
వెస్ట్ బెంగాల్ తెలుగు బాగా మాట్లాడుతున్నారు.
సార్ మీరు ఇచ్చింది ఫెసిలిటీకే బాగా easy of doing of business sir. ఆంధ్రప్రదేశ్లో బాగా ఎక్కువ ఉంది సార్. నేను ఒకటి కాదా సార్, నేను ఎక్కడికి వెళ్తే ఆంధ్ర గురించే చెప్తా సార్. సార్ ఇక్కడ మూడు వందల యాభై మంది నా కంపెనీలో వర్క్ చేస్తారు సార్.
Thank you అమ్మా, వెరీ నైస్.
కొద్దిగా సపోర్ట్ చేస్తే సార్ మూడు వందల కాదు సార్, నేను మూడు వేలు తీసుకెళ్తా సార్.
తప్పకుండా నువ్వు స్కై is the limit, నువ్వు చెయ్యి, పూర్తిగా సహకరిస్తాం, దాంట్లో అనుమానం లేదు.
Sir
I wish all the best, good luck.
thank you sir, thank you sir.
రమ్మా, నువ్వు చెప్పమ్మా. ఆ అమ్మాయికి ఇవ్వండి.
హలో సార్, నా నా పే
దగ్గర గట్టిగా మాట్లాడమ్మా, గట్టిగా మాట్లాడు.
సార్ నా పేరు జాలాది లక్ష్మి అండి, నల్లమాడి సార్.
ఏ మైక్ కొంచెం వాయిస్ కొంచెం ఇది ఉంది కానీ మాట్లాడమ్మా, మాట్లాడు, పర్లేదు మాట్లాడమ్మా.
హలో సార్, నాది నల్లమాడి సార్, నల్ల జాలాది లక్ష్మి నల్లమాడి సార్.
చెప్పమ్మా.
మాట్లాడమ్మా. ఓకే అమ్మా, నువ్వు మైక్ ఏమ్మా, ఆయన మాట్లాడతాడు, చెప్తాడు.
నేను
నీ తిని మాట్లాడు, అన్ని విషయాలు చర్చించాడు నీతో, ఆయన చెప్తాడు. మీరు చెప్పరు.
నేను జాలాది లక్ష్మి అండి. దీనికి ఏంటంటే భర్త లేరు, ఉండడానికి ఇల్లు లేదు, ఉండడానికి ఇల్లు లేదు. తిను ఏంటంటే కమ్యూనిటీ హాల్లో ఉంటుంది. ఒక పాప వాత్సల్య, అమ్మ వాత్సల్య,
వాస్తవం ఎవరు?
ఒక పాప ఉంది, ఇలా వచ్చేస్తుంది.
ఇటురామ్మా, ఇటురాని, రాని మా ఆ పాపను రాని పంపి రామ్మా, వాస్తవం ఇటురా.
తిను ఎనిమిదో తరగతి చదువుతుంది, ఎయిత్ క్లాస్ చదువుతుందండి తను. అయితే తిను ఏంటంటే తినకి ఇల్లు ఆగిపోయిన ఇల్లు కట్టించాలి, స్లాబ్ వేయాలండి. ఆల్రెడీ మా కంపెనీ తరపు నా పేరు పసుపులేటి రామారావు, నాది గ్రీనేష్ వేసి నేను రొయ్యల ఎక్స్పోర్ట్స్ అంటే చిల్లీ ఎక్స్పోర్ట్ చేస్తాను. ఒక ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది. నా దగ్గర ఐదు వందల యాభై మంది పనిచేస్తారండి. నేనేమన్నానంటే తినికి మీకు ఇల్లు కట్టిస్తాను, అలాగే తిన్ని వాళ్ళకి కావాల్సినటువంటి కార్పొరేట్ స్కూల్లో చదివించడానికి నేను మార్గదర్శి కింద చేస్తానని చెప్పానండి. సో ఇప్పుడు వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలి స్కూల్ ఏ స్కూల్ అనేది. అలాగే ఇప్పుడు రేపు పొద్దు నుంచి నేనే మేస్త్రిని పెట్టి వీళ్ళ ఇల్లుకి ప్లాన్ చేసేటట్టు ప్లాన్ చేశాను.
ఆ అమ్మాయిని కూడా పని చేయించడానికి
ఈ అడిగానండి, మీరు పని ఈ అమ్మాయి అంత మాట కళ్ళు తిరుగుతాయటండి, హాస్పిటల్లో ఉంటుంది ఎక్కువ. అయినా కూడా నా దగ్గర ఆల్మోస్ట్ డైలీ చేసేవాళ్ళు ఒక నాలుగు వందల మంది పనిచేస్తారు. సో అక్కడికి రామ్మా అని చెప్పి చెప్పాను, కానీ తను ఆరోగ్య దృష్ట్యా రాలేకపోవచ్చు అంటుంది. అమ్మ ఏం చేస్తా,
కాదమ్మా, నువ్వు ఒక పని చేయి, ఆ అమ్మాయిని రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టి నువ్వు అక్కడ పని చేసుకుంటే నీకు కూడా ఆదాయం వస్తుంది, నీ జీవితం బాగుపడుతుంది, ఆ అమ్మాయి పైకి వస్తుంది, నీకు కూడా పని ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. ఏదో ఒక పని చేయాల, పని చేయకుండా ఉంటే ఆరోగ్యం కూడా బాగుండదు.
నీ ఆరోగ్య దృష్టి అవును నీ ఆరోగ్య దృష్ట్యా నీకు సూట్ అయ్యే పని మాత్రమే ఇస్తాను.
ఇల్లు కట్టి ఇల్లు కట్టిస్తాడు, నీ ఆదాయాన్ని పెంచుతారు, ఆ అమ్మాయిని బాగా చదివించి సెటిల్ చేస్తారు. నువ్వు కూడా ఆయన చెప్పినట్టు గైడెన్స్ తీసుకో, ఏం చదివించాలని కూడా నువ్వు ఒకసారి గైడెన్స్ తీసుకో.
సార్ మీ గురించి ఒక విషయం షేర్ చేయాలి సార్. నేను యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్కి ముంబై నుంచి వచ్చాను. ముంబైలో సాటర్డే ఒక సమ్మిట్ అంటే Viksit Bharat two zero four seven trilogy summit అని చెప్పి దానికి వెళ్ళానండి. అక్కడ ఏంటంటే లండన్ నుంచి London chamber of commerce chairman Subhash ji అని వచ్చారు. సో అక్కడ మొత్తం నేను ఒక్కనే తెలుగువాడిని. నన్ను అడిగారు ఎక్కడి నుంచి వచ్చావంటే ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పగానే ఆయన ఒకటి చెప్పారనమాట. నాకు నిజంగా ఒళ్ళు జలధరించింది. మరి Viksit Bharat two zero four seven Modi గారు మోడీ గారు టూ జీరో ఫోర్ సెవెన్ అన్నారు, కానీ మీకు చంద్రబాబు ఉన్నారు, ఆయన ఒక డికేట్ ముందే తీసుకొచ్చేస్తారు దాన్ని, అందుకని చెప్పి మీరు అంత అదృష్టవంతులు ఎవరు లేరు. మీ అలాగే ఆయన మిమ్మల్ని టూ థౌజండ్ నైన్టీన్ నైంటీ సిక్స్లో లండన్లో కలిశారటండి, నైంటీ సిక్స్ లండన్లో. మళ్ళీ మొన్న మీరు లండన్ వెళ్ళినప్పుడు కలిశారట. ఆయన సుభాష్ జీ అండి, మీకు ఛాంబర్ ఆఫ్ కామర్స్ చైర్మన్. ఆయన ఏం చెప్పారంటే అందరికీ వయసు ముందుకెళ్తుంది, మీ చంద్రబాబు గారికి వయసు వెనక్కి వస్తుంది.
ఇది ఇది నేను చెప్పట్లేదండి, ఆయన సుభాష్జీ చెప్పారు. ఆయన తర్వాత మిమ్మల్ని కలుస్తా అన్నారు. ఆ ఇన్వెస్టర్ సమ్మిట్లో కూడా ఆయన, మీరు లండన్ వెళ్ళినప్పుడు ఆయనే మంచి ఇన్వెస్టర్ అనమాట.
Thank you అమ్మా, thank you.
అలాగే మాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇక్కడ ఇండస్ట్రీస్ పర్పస్ సెన్సిటివ్ జోన్ని కొంచెం, అంటే మాకు ఈ ఏరియా ఇండస్ట్రీస్ ఏరియా అనమాట. మా ఇండస్ట్రీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన ఎవరు మనోజ్ గారు, అలాగే మా ధర్మరాజు గారు, మా సారు ఏం చేస్తున్నారంటే గన్ని వీరాంజనేయులు గారు, మేము అందరం మాకు ఆ సెన్సిటివ్ జోన్ కొంచెం తగ్గిస్తే ఇండస్ట్రీస్ ఆల్మోస్ట్ నలభై ఐదు ఇండస్ట్రీస్తో మేము ఒక అసోసియేషన్ పెట్టుకున్నాము. మీరు కొద్దిగా ఆ ఒక్క విషయాన్ని కొద్దిగా కన్సిడర్లోకి తీసు
ఎట్లా చేయాలో వర్కౌట్ కలెక్టర్ గారు హోంవర్క్ చేయండి. కొల్లేరు సమస్య ఉంది, దాన్ని ఎట్లా చేయాలో వర్కౌట్ చేద్దాం.
Sir thank you.
Will sort it out. ఈ అమ్మాయికి మైక్ ఇవ్వండి. ఏం కావాలమ్మా, ఏం చేస్తావు నువ్వు చదువుకొని?
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. Software employee.
Software. నీ పేరేంటమ్మా?
Vatsalya sir. Vatsalya sir. Vatsalya sir.
ఇప్పుడు మీరు చూశారు, ఆవిడకి ఏం తెలియదు, ఇల్లు కూడా లేదు, సమస్యలున్నాయి. వాత్సల్య ఆవిడ కూతురు. ఆవిడ కోరిక నేను IT professional కావాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనేది బలమైన కోరిక. కోరికుంది. రేపు రెండు రోజులు ఆ తల్లి చూస్తుంది, చదివించలేనప్పుడు ఈ అమ్మాయిని కూడా కూలి పనికి తీసుకుపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే కోరిక జీవితాంతం తీర్చుకునే పరిస్థితి ఉండదు, ఇలాంటి సమస్యలు వస్తాయి. అందుకే నేను ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఈరోజు సమాజం వల్ల ఆయన పైకి వచ్చాడు, ఒక ఇండస్ట్రియలిస్ట్ అయ్యాడు. ఒకప్పుడు ఆయన కూడా సామాన్యమైన వ్యక్తే. తెలివితేటలు వచ్చాయి, ఒక పరిశ్రమ పెట్టుకున్నాడు, పది రూపాయలు సంపాదించాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే సమాజం నుంచి వచ్చింది. ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివాడు. అదే మరి మనం మనందరం కట్టిన ట్యాక్సీలే. నేను కూడా చదువుకున్నది గవర్నమెంట్ స్కూలే, పవన్ కళ్యాణ్ గారు చదువుకునేది గవర్నమెంట్ స్కూలే, నరేంద్ర మోడీ గారు చదువుకునేది గవర్నమెంట్ స్కూలే, ఎన్టీ రామారావు గారు చదువుకునేది కూడా గవర్నమెంట్ స్కూలే. తిరిగి మనందరం సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అందుకే నేను పీ ఫోర్ అన్నాను. ఇప్పుడు ఈ అమ్మాయి వాత్సల్య కోరిక, ఆశ IT software engineer కావాలని, అది తీర్చే బాధ్యత మార్గదర్శి, మీ పేరేంటి పేరు? రామారావు గారిది. ఇదే పీ ఫోర్ యొక్క ప్రాముఖ్యత. ఎవరైతే మార్గదర్శులుగా ఉంటారో, బంగారు కుటుంబాన్ని దత్తత తీసుకుంటారు, Short term, medium term, long term ఆలోచించుకుని ఆ కుటుంబాన్ని అన్ని విధాల ప్రభుత్వం ఇచ్చేటన్ని ఇస్తాం. అదనంగా ఆ కుటుంబాన్ని ఏ విధంగా పైకి తీసుకురావాలనో చేయూతనిచ్చే బాధ్యత, సరైన సమయంలో సూచనలు ఇచ్చే బాధ్యత, అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టి వారి కుటుంబంతో సమానంగా కాకపోయినా నెక్స్ట్ స్థాయిలో ఉన్న పైకి తీసుకొచ్చే బాధ్యత అప్పచెప్తున్నాం. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఈ కార్యక్రమంలో పది లక్షల కుటుంబాల్ని దత్తత తీసుకున్నారు. ఒక రోజు నేను ఒకటే చెప్తున్నా, ఇది ఒక ప్రపంచానికే ఒక ఆదర్శంగా తయారు చేసే కార్యక్రమం, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. దానికి మార్గదర్శి బంగారు కుటుంబం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమం చేసినప్పుడు నాకు చాలా సంతోషం, ఆనందం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇద్దరి మార్గదర్శుల్ని అభినందిస్తున్నా. ఇది లాజికల్గా తీసుకుపోవాల్సి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ నమస్కారాలు. జై హింద్.
ధన్యవాదాలు సార్. మరి ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందినటువంటి ఈ కుటుంబాలను దత్తత తీసుకున్నటువంటి మార్గదర్శులకు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. జాలాది లక్ష్మి గారి కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి పసుపులేటి రామారావు గారికి సన్మానం. మరి ఇప్పుడు శాఖమూరి మణి గారి కుటుంబాన్ని దత్తత తీసుకున్నటువంటి ఎస్ మనోజ్ కుమార్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సన్మానము జరుగుతూ ఉంది. ఆర్థిక సమాన.